ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను PalaparthiGurunathSharma. నేను జ్యోతి సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉన్నాయి, వారి యొక్క ఫలితాలంతా కూడా గోచారరీత్యా మానవులకంతా కూడా ఈ యొక్క మాసాది ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే జూలై మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు మరియు ఇక్కడ బృహస్పతి అంతా కూడా వీక్షణ అనేది ఈ యొక్క ధనుసు రాశి మీద పడడం వాళ్ళకంతా కూడా ప్రధానంగా విశేషమైన దృష్టి అనేది ఉంటుంది. శనీశ్వరుడికి త్రిపాద దృష్టి మరియు సప్తమ స్థాన దృష్టి, దశమ దృష్టి అనేది ఉంటుందన్నమాట. శనీశ్వరుడు అంతా కూడా విశ్వసన సంవత్సరంలో ఈ యొక్క మీనరాశిలో అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ బృహస్పతి అంతా కూడా ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క విశ్వసన సంవత్సరంలో జూలై మాసం ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా సమసప్తక దృష్టి ప్రధానంగా సప్తమ స్థానం మీద పడడం, ప్రధానంగా సప్తమ స్థానం నుంచి మళ్ళీ దశమ స్థానం మీద ధనుసు రాశి మీద పడడం మరియు ఈ యొక్క సప్తమ దృష్టి అంతా కూడా బృహస్పతి దృష్టి అంతా కూడా ధనుసు మీద పడడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క వివిధ దృష్టి కోణం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది, వీళ్ళ యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి, ఈ యొక్క శనీశ్వరుడి యొక్క స్థితిగతి కలియికంతా కూడా ఈ రకంగా ఉంది, ప్రధానంగా వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా భావ ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, శని శనీశ్వర దోష నివారణార్థం ప్రధానంగా శనీశ్వర అంటే ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు ఈ యొక్క ఛాయా మార్తాండ సంభూతుడు, సూర్యపుత్రుడైన శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడుగా ఉంటారు. ప్రధానంగా ఇక్కడ ఆయుకారకుడిగా ప్రధానంగా చూసుకుంటే కర్మఫలదాతగా ఉంటారు. కావున శనీశ్వరుడు అంతా కూడా మనం చేసుకున్న పుణ్యము పాపం కర్మలంతా కూడా అనుభవించే విధంగా, పాప క్షయాన్ని కలిగే విధంగా, పాపాన్ని నివారణ చేసే విధంగా, పాప కర్మలంతా కూడా నివారణ చేసే విధంగా ప్రతినిత్యం కూడా ఎవరైతే భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారో వాళ్ళకంతా కూడా శనీశ్వర దోష నివారణ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా శని శని శనిశ్చరాయ నమో నమః. ప్రధానంగా ఏంటంటే మెల్లగా నడిచేవాడు అని చెప్పేసి, మందగమనుడు అని చెప్పేసి, మెల్లగా నడిచేవాడు అని చెప్పేసి అర్థం వస్తుంది. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా ప్రతినిత్యం కూడా ఎవరైతే కర్మ అనుష్ఠానాలు చేస్తూ ఉంటారో, పుణ్యకర్మల్ని దానాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారో, భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారు, ప్రతినిత్యం కూడా ప్రదక్షిణ కార్యక్రమాలు చేసుకోవడం కానీ ఎక్కువగా నడిచే వాళ్ళనంతా కూడా శ్రామకులనంతా కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా ఉంటాడు. శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడు, రాజయోగ కారకుడిగా చెప్పడం జరుగుతుంది. విపరీత రాజయోగ కారకుడుగా, అష్టైశ్వర్య ప్రదాతగా చెప్పడం జరుగుతుంది. సర్వశాస్త్ర విశారదుడిగా చెప్పడం జరుగుతుంది. సర్వశాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది. సకల వేద వేదాంగాల జ్ఞానిగా చెప్పడం జరుగుతుంది. సకల దేవతలకంతా కూడా సర్వ గ్రహదోష నివారణ జరిగే విధంగా శనీశ్వరుడు యొక్క దశ కానీ శనీశ్వరు యొక్క అంశం అంతా కూడా యోగరకంగా ఉంటుంది. సర్వ శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది. శనీశ్వరుడు యొక్క వీక్షణ అనేది ఏ రకంగా ఉంటుంది వివిధ రాశుల వాళ్ళకి, ప్రధానంగా బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఏ రాశి వాళ్ళకు ఉన్నాయి, అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం, హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, ఎటువంటి శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శుభ శుభాలు కలుగుతాయో తెలుసుకుందాం.
ప్రధానంగా చూసుకుంటే కాలభైరవ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన కానీ, మేధా దక్షిణమూర్తి ఆరాధన కానీ, శివాభిషేకం కానీ చేసుకోవడం వల్ల బృహస్పతి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన గురుకటాక్షం లభిస్తుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా పాండిత్యానికి మరియు వేదశాస్త్రానికి, ఈ యొక్క సంగీతానికి కానీ, కళాత్మకమైన జీవితానికి కానీ కారకుడు అవుతాడు. ప్రధానంగా సంతాన కారకుడు అవుతాడు. కావున వంశాభివృద్ధి కారణం అవుతాడు. అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా చెప్పడం జరుగుతుంది. ధన ధాన్యాది సమృద్ధి కావాలన్నా, స్వగృహం కావాలన్నా, గృహయోగం కావాలన్నా, వివాహాది శుభకార్యాలు కావాలన్నా, వంశాభివృద్ధి కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాలి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాల్సి ఉంటుందన్నమాట. ఇటువంటి కారకత్వాలంతా కూడా ఈ గ్రహాలకు ఉంటాయి. విశేషంగా ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా జూలై మాస ఫలితాల్లో మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి జాతకులకి జూలై మాస ఫలితాల్లో భాగంగా మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక అంతా కూడా ఏ రకంగా మీకు ఫలితాలు ఇస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర వీక్షణ అంతా కూడా ఇక్కడ అంగార ప్రధానంగా కన్యారాశి మీద పడతా ఉంది. ప్రధానంగా సప్తమి వీక్షణ అంతా కూడా ఇరవై ఎనిమిదో తారీఖు రోజున కుజమంగళ యోగం అంతా కూడా సంభవిస్తుంది. కావున ఈ యొక్క ప్రధానంగా దోషకారిగా చెప్పడం రాష్ట్రాధిపతి యొక్క వీక్షణ అంతా కూడా సప్తమ వీక్షణ అంతా కూడా పరస్పర వీక్షణ అంతా కూడా శనీశ్వరుడి మీద పడతా ఉంది. దీని మీద అంతా కూడా దోషకారిగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చంద్రమంగళ యోగం మంచిదే, కానీ ఇక్కడ శనీశ్వరుడి వీక్షణ ఇక్కడ కన్యారాశి మీద పడడం, కన్యారాశిలో అంతా కూడా కుచమంగళ యోగం ప్రధానంగా చంద్రమంగళ యోగంలో ఉండడం ప్రధానంగా చూసుకుంటే కనుక యోగం అనేది శుభ ఫలితాలు ఇస్తుంది. కానీ కాకపోతే ఇక్కడ శనీశ్వరు యొక్క వీక్షణ పడుతుంది కాబట్టి మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం, అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఈ యొక్క తామర పూలతోటి పుష్పార్చన అంతా కూడా మహాలక్ష్మి చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి లభించడానికి, సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి. గోమాతకి ప్రతినిత్యం కూడా గ్రాసాన్ని అందించడం, ప్రతినిత్యం కూడా ప్రతినిత్యం గోమాతకి ప్రీతికరంగా తోటకూర కానీ, గోంగూర కానీ, దోసకాయని కానీ, అంటే పచ్చడి చేసుకునే దోసకాయ కానీ ఉంటుంది కదా, ఆ దోసకాయనంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. అరటి పండ్లంతా కూడా మీ చేత్తో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తితోటి సకల అభిష్టాలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది. ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః అనే నామంతో ప్రతినిత్యం కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం కోసం మీరంతా కూడా ప్రయత్నం చేస్తూ ఉంటే కనుక సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా కార్యసిద్ధి కలగడానికి, ఈ యొక్క అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కందులంతా కూడా బ్రాహ్మణోత్తమకి మంగళవారం రోజున దానం ఇవ్వాలి. ప్రధానంగా ఈ యొక్క శనగలంతా కూడా గురువారం రోజున గురుహోరులంతా కూడా బ్రాహ్మణోత్తమ దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు పాల్గొనడం వల్ల ఈ యొక్క నవగ్రహ శాంతి పూజలు అంతా కూడా సకల గ్రహదోష నివారణార్థం నవగ్రహాలకంతా కూడా అభిషేకాన్ని ఆచరించడం వల్ల, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల, జప హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః నామాన్ని జపించండి, సకల శుభాలు గణిస్తారు. ప్రతినిత్యం కూడా బీదవాళ్లకు అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి, గోమాత సేవ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, రావి చెట్టుకంతా కూడా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి, సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వృశ్చిక రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచారరీత్యా మీకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కావున శనీశ్వరుడు దోషకారిగా ఉన్నారు కావున శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకము, నలనూనె దానం చేయడం యోగకరంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల శ్రేయోదాయకంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించాలి. ఇరవై ఏడు ప్రదక్షిణ కానీ, యాభై నాలుగు ప్రదక్షిణ కానీ, నూట ఎనిమిది ప్రదక్షిణ కానీ ఆచరించడం శ్రేయోదాయకంగా ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క పుణ్యక్షేత్రంలో భాగంగా అరుణాచలేశ్వర క్షేత్ర దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. దత్తాత్రేయ స్వామి వారి చరిత్రని పారాయణ చేసుకోవడం వల్ల సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఉలవలంతా కూడా నానబెట్టిన ఉలవలన్నీ కూడా గోమాతకి సమర్పించడం వల్ల, గోమాతకి పెట్టడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. గోమాతకు ఎవరైతే ఉలవలని సమర్పిస్తూ ఉంటారో కార్యసిద్ధి కలుగుతుంది, మోక్ష ప్రాప్తి లభిస్తుంది, ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్యోగం కలుగుతుంది, అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా ఎవరైతే కనుక వ్యాపారంలో అభివృద్ధి కలగాలి, వ్యాపారంలో లాభాలు గణించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారో మీ వ్యాపార స్థానంలో అంతా కూడా లక్ష్మీ కుబేర యంత్రాన్ని స్థాపన చేసుకోవాలి. ఈశాన్యంలో కానీ, ఉత్తరంలో కానీ, తూర్పు భాగంలో అంతా కూడా స్థాపన చేసుకోవడం వల్ల అఖండమైన ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. మీ యొక్క వ్యాపార స్థలంలో అంతా కూడా నరఘోష ఉందా లేదా అనేది జ్యోతిష పండితులతోటి, వాస్తు సిద్ధాంతాలతో చూపించుకోవడం వల్ల శ్రేయదాయకంగా ఉంటుంది. ఈ యొక్క దోష నివారణార్థమంతా కూడా సకల శాంతి పూజలంతా కూడా నిర్వహించుకోవడం వల్ల సకల జయాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. అందరికీ కూడా విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో ఫలాలు అంతా కూడా మామిడి పళ్ళంతా కూడా బ్రాహ్మణత్వంకి దానం చేస్తూ ఉంటారు, ఫలదానం అంటారు. మామిడి పళ్ళని బ్రాహ్మణత్వం దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, సకల గ్రహదోష నివారణ జరుగుతుంది, అఖండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది, ధనయోగం సిద్ధిస్తుంది. తద్వారా మీరంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తితోటి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉన్నాయి. మాసులంతా కూడా వ్యాపారస్తులు కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ అంగారకుడి యొక్క దృష్టి ఈ యొక్క శనీశ్వరుడి మీద పడుతుంది కావున శ్రమతో కూడిన సంపాదన ఈ మాసంలో కూడా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. గోమాత సేవ చేయడం, పరిష్కారాలు ఆచరించుకోవడం, అగ్నికంతా కూడా నవధాన్యాలు సమర్పించడం వల్ల శ్రేయదాయకంగా ఉంటుంది. సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.